ఈరోజు 279వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాాంశే సప్తత్రింశోధ్యాయః. యాదవానాం మహర్షి శాపః. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఏవ ముక్తేతు కృష్ణేన యాదవ ప్రవరస్తతః మహాభాగవతః ప్రాహ ప్రణిపత్యోద్ధవో హరిం. ఇట్లు శ్రీకృష్ణుడు పలుకగా యాదవ శ్రేష్ఠుడు మహాభాగవతుడు అయిన ఉద్ధవుడు శ్రీహరికి నమస్కరించి ఇట్లు పలికెను. భగవాన్ యన్మయా కార్యం తదాజ్ఞాపయ సాంప్రతకం మన్యే కులమిదం సర్వం భగవాన్ సంహరిష్యతి. భగవాన్, నేనిప్పుడు ఏమి చేయాలో దానిని ఆజ్ఞాపింపుము. ఇప్పుడు తాము ఈ యాదవ కులమునంతటినీ సంహరించబోవుచున్నారని తలంచుచున్నాను. నాశాయాస నిమిత్తాని కులస్యాచ్యుత లక్షయే. అచ్యుత, ఈ కులము యొక్క నాశనమును నిమిత్తములను గుర్తించుచున్నాను. శ్రీ భగవానువాచ. శ్రీ భగవానుడు పలికెను. గచ్చత్వం దివ్యయా గత్యా మత్ప్రసాద సముత్థయా యద్బదర్యాశ్రమం పుణ్యం గంధమాదన పర్వతే నరనారాయణస్థానే తత్పవిత్రం మహీతలే. నా అనుగ్రహముతో లభించిన దివ్యగమనముతో గంధమాదన పర్వతమున నరనారాయణ స్థానముననున్న పుణ్యమైన బదర్యాశ్రమమునకు వెళ్ళుము. భూమండలమున అది ఏ పవిత్రమైనది. మన్మనా మత్ప్రసాదేన తత్ర సిద్ధిమవాప్స్యసి. అహం స్వర్గం గమిష్యామి హ్యుపసంహృత వైకులం. నా యందు మనసు నుంచి నా అనుగ్రహముతో అక్కడ సిద్ధిని పొందగలవు. నేను యాదవ కులమును సంహరించి వైకుంఠమునకు వెళ్ళెదను. ద్వారకాం చ మయా త్యక్తాం సముద్రః ప్లావయిష్యతి. మద్వేస్మ చైకం ముక్త్వా తు భయాన్మత్తో జలాశయే తత్ర సన్నిహితశ్చాహం భక్తానాం హితకామ్యయా. నేను వదిలిన ద్వారకాపురమును సముద్రుడు ముంచివేయును. నా ఒక్క భవనమును మాత్రము నా వల్ల భయముతో ముంచకుండా విడుచును. భక్తులకు హితమును కోరి నేను నా భవనములో సన్నిహితుడినై ఉందును. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఇత్యుక్తః ప్రతిపణ్యత్యేనం జగామాశు తపోవనం నరనారాయణస్థానం కేశవేనానుమోదితః.
కృష్ణ భగవానుడు ఇట్లు పలుకగా అతనికి నమస్కరించి కేశవునిచే ఆమోదింపబడి నరనారాయణ స్థానమైన తపోవనమునకు త్వరగా వెళ్ళెను. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా ఇత్యుక్త ఇతి అనుమోదితః తత్వోపదేశ పాదుకా ప్రదానాదినానుగృహీతః యాదవత్వేపి భగవత్స్వాతంత్ర్య ప్రదర్శనార్థం సాత్వత విద్యా సంతానాయోద్ధవో రాజసంతానాయ వజ్రశ్చ శేషితౌ. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఇత్యుక్త అని అనుమోదిత అనగా తత్వోపదేశము చేసి పాదుకా ప్రదానాది నా అనుగ్రహించబడి అని అర్థము. యాదవుడైన భగవానుడు తన స్వాతంత్ర ప్రదర్శనకు, సాత్వత విద్యా వ్యాప్తికి ఉద్ధవుణ్ణి, రాజవంశ వృద్ధికి వజ్రుణ్ణి మిగిల్చినాడు. తతస్తే యాదవా సర్వే రథానారుహ్య శీఘ్రగాన్ ప్రభాసం ప్రయయుస్సార్ధం కృష్ణరామాదిభిర్ద్విజా. అంతట యాదవులందరూ శీఘ్రముగా వెళ్ళు రథములను అధిరోహించి బలరామకృష్ణాదులతో కలిసి ప్రభాస తీర్థమునకు వెళ్ళిరి. ప్రభాసం సమనుప్రాప్తాః కకురాంధకవృష్ణయః చక్రుస్తత్ర మహాపానం వాసుదేవేన చోదితా. ప్రభాసమున చేరిన కుకుర అంధకవృష్టి వంశము వారు వాసుదేవునిచే ప్రేరేపింపబడిన వారై మహాపానమును చేసిరి. పిబతాం తత్ర చైతేషాం సంఘర్షేణ పరస్పరం అతివాదేంధనో జన్యే కలహాగ్నిః క్షయావహః. అట్లు వారు పానము చేసి పరస్పర సంఘర్షముతో అతివాదమను సమిధలతో క్షయమును కలిగించు కలహాగ్ని జ్వలించెను. శ్రీ మైత్రేయ ఉవాచ. శ్రీ మైత్రేయులు పలికిరి. స్వం స్వం వై భుంజతాం తేషాం కలహః కిన్నిమిత్తకః సంఘర్షో వా ద్విజశ్రేష్ఠ తన్మమాఖ్యాతుమర్హసి. వారి వారి పదార్థాలను భుజించుచున్న వారికి కలహమునకు సంఘర్షణమునకు కారణమేమిటో నాకు చెప్పుడు. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. మృష్టం మదీయమన్నం తేనా మృష్టమితి జల్పతాం మృష్టామృష్టకథాజన్యే సంఘర్ష కలహౌ తతః. నా అన్నము రుచిగా ఉన్నది, నీ అన్నము రుచిగా లేదు అని వదరుచు మృష్టామృష్ట కథ వలన సంఘర్ష కలహములు జరిగినవి. సశేషము. జై శ్రీమన్నారాయణ.